రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఎమ్మెల్యే బోలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో వారి కుమారుడు Jenasena యువనేత బొలిశెట్టి రాజేష్ పర్యవేక్షణలో ఆయన ఆధ్వర్యంలో ఇక్కడ మెగా బ్లడ్ క్యాంపు నిర్వహిస్తున్నారు. అదేవిధంగా రాజకీయంగా అధికారంలోకి వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ ఈరోజు అధికార హోదాలో ఆయన అభిమానులు భారీ ఎత్తున చేస్తూ అందులో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో ఇంకా భారీ ఎత్తున చేపట్టాలని చెప్పేసి బొల్లిశెట్టి రాజేష్ గారు ప్రత్యేక దృష్టి సారించి గత వారం రోజులుగా గ్రామ గ్రామాల్లో తిరిగి యువతనే చైతన్యపరిచి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పెద్ద సంఖ్యలో కూడా మరి అభిమానులు ఉదయం నుంచి తరలివచ్చి రక్తదానం ఇవ్వడానికి ముందుకు వస్తారు. ఒకసారి వెళ్ళి చూద్దాం.
సోమేశ్వరరావు గారికి, అలాగే ఇక్కడ వచ్చేసిన పక్కన రామ్మోహన్ గారికి కానీ, అలాగే అరవాల నాగమూర్తి గారికి గారు మనకి ఇక్కడ జ్యూస్ ఏర్పాటు చేశారు. పర్నాల హరినాథ్ గారు, జిల్లా సంయుక్త కార్యదర్శి హరినాథ్ గారికి కూడా మా.
తెలుగుదేశం ఇన్ఛార్జ్ శ్రీ బాబు గారు ఇచ్చేస్తున్నారు. వారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు. కెమెరా వెంకట్, వీడియో వెంకట్ ఎక్కడ ఉన్నా సార్? వచ్చినటువంటి సోదరులందరికీ మనవి, బ్లడ్ ఇచ్చే బెడ్ దగ్గర వాలంటీరు, హాస్పిటల్ సిబ్బంది మరియు డాక్టర్లు పదే పదే చెప్తున్నారు, దయచేసి క్రౌడ్ ఎక్కువగా ఉంది హాల్లో అని చెప్పి. ఇటు దయచేసి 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 మనవి. అలాగే బ్లడ్ ఇచ్చిన తర్వాత మరి ఈ యొక్క బ్లడ్ డోనర్లు ఎవరైతే ఉన్నారో.
రాష్ట్రంలోనే వినూత్నంగా ఒక మంచి సేవా కార్యక్రమం చేయాలని మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారి లక్ష్యం వెనకాల ఒక శక్తి ఉంది. ఆయనే మరి బొలిశెట్టి శ్రీనివాస్ గారి కుమారుడు ఆ, యువనేత అయినటువంటి బొలిశెట్టి రాజేష్ గారు, ఆయన నియోజకవర్గంలో స్థాయిలో ఈ రోజు రక్తదాన శిబిరం సుమారు వెయ్యి మంది నుండి రక్తదానం స్వీకరించి వారికి సేవా కార్యక్రమంగా ఎంతో అంకితం ఇద్దామనే ఉద్దేశంతో పవన్ బొలిశెట్టి రాజేష్ గారు గత వారం రోజులుగా నియోజకవర్గంలో యువతకి అందరికీ కౌరంపుతో పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. నమస్తే అండి రాజేష్ గారు.
నమస్తే అండి.
సార్, మీరు ఈ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఎందుకు ఎంపిక చేసుకున్నారు స్వీకరణకి?
ముందుగా కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు అడిగిన ప్రశ్నకి, కళ్యాణ్ గారు ఎప్పుడూ సమాజ సేవ కోసం కోరుకునే మొదటి వ్యక్తి. ఆయన రాజకీయ నాయకుడిగా కంటే కూడా అటువంటి వ్యక్తి కళ్యాణ్ గారు. మేము వారసులుగా ఉండాలనుకుంటున్నాం తప్ప రాజకీయాలకు కాదు. ఖచ్చితంగా ఆయన ఆశయాలు ఏదైతే ఉందో, సమాజం బాగుండాలని ఎప్పుడైతే ఆయన కోరుకున్నా ఉన్నా కోరుకుంటూ ఉన్నాడో ఆ దానికి అనుగుణంగానే మేము అందరం కూడా నడుస్తూ ఇవాళ ఆయన బర్త్డే అయినప్పటికీ కూడా కేక్ కట్ చేసో పళ్ళు పంచో లేకపోతే మేము మేము ఎంజాయ్ చేయడం కాకుండా సమాజ సమా సమాజానికి మనం ఏదన్నా ఉపయోగపడే సమాజానికి ఉపయోగపడే పని ఏదైనా చేయాలనే ఉద్దేశంతోనే మేము ఇవాళ రక్తదాన శిబిరం ఏర్పాటు చేసాం.
సార్, రక్త మిగతా ఏ కార్యక్రమం అంటే కార్యక్రమం చేయడానికైనా ప్రతి వాళ్ళు ముందుకు వస్తారు. రక్తదానం అనేటట్టుకి కొంత వెనకడుగు వేస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చేపట్టే ఈ కార్యక్రమానికి స్పందన ఎలా ఉంది?
కళ్యాణ్ గారు అంటేనే యువత అండి. ఆ యువత ఎప్పుడు దేనికి వెనకడుగు వేయదు. కళ్యాణ్ గారు పిలుపు ఎట్లాంటిదో అట్లాగే Tadepalligudem బొలిశెట్టి శ్రీనివాస్ గారు పిలుపునిచ్చినా కూడా అదే స్ఫూర్తితో యువత ముందుకు వస్తూ ఉంటారు. ఆ రకంగానే మేము అడిగిన వెంటనే కొన్ని పదులు ఇరవై సంఖ్యల్లో ప్రతి వార్డు నుంచి ప్రతి ఊరు నుంచి కూడా మాకు లిస్ట్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అక్కడే వెయ్యి మంది ఖరారు అయిపోయారు కాబట్టి మాకు అటువంటి భయం ఏమీ లేదండి.
అంటే వెయ్యి మంది ఈరోజు టార్గెట్ ఫుల్ఫిల్ అవుతారు అన్నమాట.
థౌజండ్ యూనిట్స్ థౌజండ్ లైఫ్స్ అన్నట్టుగా మేము అనుకుని చేసాం.
ఇప్పుడు డోనర్స్ డోనర్స్ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఎన్ని బ్లడ్ బ్యాంకులకు మీరు రక్తదానం ఇస్తున్నారు?
ఐదు బ్లడ్ బ్యాంక్స్ నుంచి మాకు సపోర్ట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సంజీవిని ఒకటి, బుద్దాల వెంకటరత్నం ఒకటి, అట్లాగే నార్ని రత్నాలు, రెడ్ క్రాస్ రాజమండ్రి, మొత్తం ఐదు బ్లడ్ బ్యాంక్ కూడా వచ్చి మా దగ్గర ఇక్కడ వాళ్ళు సపోర్ట్ చేస్తూ బ్లడ్ డొనేషన్ ని కొనసాగిస్తున్నారు.
ఈ రోజు వెయ్యి వెయ్యి ప్యాకెట్స్ మీరు డొనేషన్ మామూలుగా స్వీకరిస్తున్నారు.
అవును,
రేపు భవిష్యత్తులో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఉచితంగా తీసుకునే అవకాశం ఉందా ఈ బ్లడ్ బ్యాంక్?
ఖచ్చితంగా ఉచితంగా ఇవ్వడానికి వాళ్ళు మనకి రిక్వజిషన్ ఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. మనం ఎప్పుడైనా అడిగితే ఇక్కడే కాదు, గుడివనే కాదు, పక్కనున్న తణుకు కానీ, ఇటు పక్కనున్న ఏలూరు కానీ, ఇంకా పైన రాజమండ్రి కానీ ఎవరినైనా సరే మనం అడిగితే వెంటనే ఫ్రీగా ఇచ్చే ఉద్దేశం.
ఈ రోజు స్వచ్ఛందంగా బ్లడ్ బ్యాంకులు కాకుండా ఎవరన్నా ముందుకు అంటారా యూతులు కానీ
వచ్చినాయండి. ఈవెన్ మాకు యూత్ అందరూ కూడా ఆ, కొన్ని కొన్ని ఆ, ఆ, ఊర్లో కొన్ని కొన్ని అసోసియేషన్స్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఫ్రీగానే మేము వచ్చి డొనేట్ చేయడం అని డొనేట్ చేస్తామని చెప్పి వాళ్ళు వాళ్ళైతే పేరు ఇవ్వకుండానే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది.
మొత్తం కష్టతరమైన ఈ కార్యక్రమం, సేవా కార్యక్రమం తీసుకున్నారు. మొత్తం మీద మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మాకు కష్టతరమైనప్పటికీ కూడా చాలా మంది వారికి వారుగా వచ్చి మాకు సపోర్ట్ చేస్తూ ఉన్నారు.